కరుణా సంపన్నుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపా వార్త రోమా సంఘమునకు అపోస్తలుడైన పౌలు గారు వ్రాసిన పత్రిక 9వ అధ్యాయం 15వ వచనం. ఎవరిని కరుణింతునో వానిని కరుణింతును. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు కరుణ సంపన్నుడు, కరుణ వాత్సల్యత కలిగిన వాడు. అయితే ఆయన అందరినీ కరుణిస్తాడా అంటే వాక్యం ఇక్కడే స్పష్టం చేస్తుంది, ఆయన ఎవరిని కరుణింతునో వానిని కరుణిస్తాడని. దేవుని ప్రియులారా, మనం ఆయన కరుణించే వ్యక్తుల జాబితాలో ఉండినట్లుగా మనం తప్పక ప్రయాసపడాలి. అదేంటి, మన ప్రభు చాలా కరుణ కలిగిన వాడు కదా, ఆయన అందరినీ కరుణించాలి కదా అన్న ఆలోచన మనకు రావచ్చు. అయితే కుమ్మరి మట్టి ముద్దను తీసుకుని తనకిష్టమైన పాత్రలను చేస్తాడు, మరికొన్ని వాటిని నాశనమునకు కొన్ని పాత్రలు చేస్తాడు. అయితే కొండలు తమ యజమానుడైన కుమ్మరిని ఎందుకు నీవు నన్ను నాశన పాత్రగా చేశావు, మరికొన్ని పాత్రలు ఎందుకు ఉపయోగకరమైన పాత్రలుగా చేశావని ప్రశ్నించతగునా? కాబట్టి కుమ్మరివాని ఇష్టం, కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు ఇష్టం, ఆయన చిత్తం. ఆయన కొందరిని కరుణించే పాత్రలుగా, మరికొందరిని ఉగ్రత పాత్రలుగా. ఆయన యాకోబును ప్రేమించాడు, ఏశావుని ద్వేషించాడు. ఆయన మనస్తత్వం. కాబట్టి మనము ఆయన చిత్తమునకు అప్పగించుకొని ఆయనను స్తుతిస్తూ జీవించబద్ధులమై ఉన్నాం. ఈ రోజున ఎవరిని కరుణించునో వానిని కరుణిస్తానన్నాడు. కాబట్టి ఆయన ఎవరిని కరుణించబోతున్నాడో ఆ కరుణించబడే వారి జాబితాలో మనం ఉన్నట్లుగా ప్రయాసపడాలి. ఇప్పుడు ఎవరిని ఆయన కరుణిస్తాడు? మొట్టమొదటిగా వాక్యం ఇలా సెలవిచ్చుచున్నది, మనము మన హృదయములను చించుకొని ఆయన తట్టు తిరిగితే అప్పుడు ఆయన కరుణ వాత్సల్యం కలిగిన వాడు కనుక యోవేలు గ్రంథములో యోవేలు ప్రవక్త అంటున్న మాట, ఆయన వారిని కరుణిస్తాడని. ప్రియులారా, మన పాపం విషయమై, మన దుర్మార్గత విషయమై, యేసుక్రీస్తుకు విరోధంగా మనం చేసిన ప్రతి విధమైన తప్పిదం విషయమై మన హృదయమును చించుకొని మెత్తని విరిగి నలిగిన మనస్సు కలిగి ఆయన తట్టు తిరిగి పశ్చాత్తాపడిన ఎడల తప్పక ఆయన మనల్ని కరుణిస్తాడు. రెండో మాటను మన పరిశుద్ధ గ్రంథంలో ద్వితీయోపదేశకాండలో చదివితే వాక్యం ఇలా హెచ్చరించుచున్నది, ఎవరైతే క్రీస్తు యేసును ప్రేమిస్తారో అట్టి వారి ఎడల ప్రభు కరుణ చూపిస్తాడు. ప్రియులారా, ఈ లోకంలో మన అందాన్ని, మన శరీరాన్ని, మనకున్న టాలెంట్స్ని, మనకున్న లక్షణాలని, అలాగే లోకంలోని జనుల్ని, వెండి బంగారాల్ని, లోక ఐశ్వర్యాన్ని కొంతమంది ప్రేమిస్తారు. అయితే మనం అట్టి వాటిని ప్రేమించక నిశ్చయముగా మన కొరకు యోగ్యత లేని మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన మన ప్రభుని యేసుని ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో నిశ్చయముగా అట్టి వారి ఎడల ప్రభు కరుణ చూపిస్తాడు. మరొక మాట అక్కడే వ్రాయబడి ఉన్నది, ఎవరైతే ఆయన ఆజ్ఞల్ని గైకుంటారో ఆయన వారిని ప్రేమించును, కరుణించును అన్న మాట మనకు స్పష్టమవుతున్నది. ప్రియులారా, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు, ఆయన ఆజ్ఞలు ప్రేమతో నింపబడి ఉన్నవి. కాబట్టి మనము ఆయన ఆజ్ఞల్ని తూచ తప్పకుండా పాటిస్తూ ఆయన ఆజ్ఞానుసారంగా మనం నడిచిన యెడల అప్పుడు ప్రభు మనల్ని కరుణించేవాడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నాలుగు విషయాలు మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే, ఇద్దరు గుడ్డివారు త్రోవ పక్క నుండి దావీదు కుమారుడా మమ్మను కరుణింపుము, మమ్మను కరుణింపుమని కేకలు వేసినప్పుడు దేవుడు వారిని కరుణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనకి ఏం స్పష్టమవుతున్నది? ఎవరైతే ఆయన సన్నిధిలో మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థించచ్చు. నన్ను కరుణించమని కేకలు వేయువారు ఎవరైతే ఉంటారో అట్టి వారి ఎడల కరుణా సంపన్నుడైన దేవుడు వారిని సమీపించి సమృద్ధైన కరుణతో వారిని నింపి వారిని దీవించేవాడై ఉన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే మనము ఆయన చిత్తానుసారంగా నడుచున్నట్లుగా, యథార్థ మార్గములు నడుచున్నట్లుగా, నీతి యథార్థతలు విశ్వాసం కలిగి మనం నడిచినప్పుడు, పరిశుద్ధత కలిగి నడిచినప్పుడు ఆయన కరుణించువాడై ఉన్నాడు. ప్రియులారా, ఈ మాటలన్నీ ఒకసారి మనం ధ్యానం చేసి నిత్యముగా ప్రభు కరుణించి వారి యొక్క జాబితాలో మనం ఉన్నామో లేదో పరీక్షించుకొని నిత్యముగా ఆయన కరుణను పొందుకుంటూ ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడదుము గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తి కలిగిన యేసయ్య, నీకు స్తోత్రం. ఈ దినమును మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావాక్యమును బట్టి స్తోత్రములు. నిత్యముగా నీవు ఎవరిని కరుణిస్తావో వారినే కరుణించబడతారు. కాబట్టి నీవు కరుణించు వారి జాబితాలో మేము ఉండినట్లుగా మేమేం చేయాలో తెలియచేశారు. అట్టి వాటిని చేయిచు మీ కరుణ వలన అనేకమైన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.